రాష్ట్ర మానవ వనరుల, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి పర్యటన నేపథ్యంలో తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి రాజమహేంద్రవరం గవర్నమెంట్ కాలేజీను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి కళాశాల అకాడమిక్ ప్రగతి, పరిశోధన వాతావరణం, విద్యార్థుల వినూత్న ఆలోచనలకు అనుకూలంగా ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలను సమీక్షించి కళాశాల చేస్తున్న కృషిని ప్రశంసించారు. ముందుగా ఆర్ట్స్ కళాశాల ప్రారంభం ద్వారం, ఇంక్యుబేషన్, ఇన్నోవేషన్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ బ్యాక్ను సందర్శించి విద్యార్థులు అభివృద్ధి చేసిన ప్రాజెక్టులు, స్టార్టప్ ఆలోచనలు, ఇన్నోవేటివ్ నమూనాలను పరిశీలించారు. అనంతరం అరకు కాఫీ హబ్లో విద్యార్థులు నిర్వహిస్తున్న ప్రాసెసింగ్ మరియు బ్రూయింగ్ విధానాలను ఆరా తీసి ప్రశంసించారు. స్కానర్ ద్వారా చెల్లింపు చేయడం జరిగింది అని, ఈ తర్వాత డాక్టర్ సివి రామన్ అంతర్జాతీయ పరిశోధనా కేంద్రం, నానోటెక్నాలజీ మరియు అడ్వాన్స్‌డ్ మెటీరియల్స్ రీసెర్చ్ ల్యాబులను పరిశీలించి జరుగుతున్న ప్రయోగాలు, పరిశోధనా కార్యక్రమాలపై సంతృప్తి వ్యక్తం చేశారు.
Government autonomous college की आपके निरीक्षण के लिए
BCom, BBA, MBA and MCom. So
Okay, so what is the concept? How should ఇప్పుడు అక్కడ మనం బయట పెట్టేసి లోపల ఇన్స్పెక్షన్ బయట నుంచి
inspection lab to school bus. మేము అది lab on wheels.
lab to school Lab on
దాంట్లో లోపల పిల్లలు ఒక 30 మంది ఉంటారు. వాళ్ళు ఎక్స్పెరిమెంట్స్ ఏం చేస్తారు, ఏంటి, గత 10 సంవత్సరాల నుంచి అది ఒక కంటిన్యూస్ తయారు చేసి వాళ్ళే డిస్ప్లే చేస్తారు. ఇదంతా కూడా మా వాళ్ళు తయారు చేస్తారు, పిల్లలు తయారు.
Which
mushroom.
Here we'll have all
అక్కడ ఒక చిన్న డిస్ప్లే. అక్కడ మేము ఏంటంటే ఆ చివరి నుంచి ఈ చివరికి welcome to Lokesh గారు, లోకేష్ గారి ఫోటో అది ప్రింటింగ్ మేడం. అయితే
ఇది ఇలానే ఉంటుంది అంతే కదా?
అది క్లియర్గా కనిపించేలా ఉంటే అది బాగుంది.
ఇది చాలా బాగుంది ప్రిన్సిపల్ గారు. This is very good.
Business IT అక్కడ నుంచి మాకు ఒక అసోసియేషన్, అంటే మాకు ఎంఓయూ మెయిన్గా అండ్ are students మాకేంటంటే డిజిటల్ తెలుగు ఆంధ్రప్రదేశ్ తెలుగు అకాడమీ, సంస్కృత అకాడమీ ఉంది. అకాడమీ కూడా వెబ్సైట్ చేసింది మా డిజిటల్ మార్కెట్ కూడా ఆర్డర్ తీసుకొని వాళ్ళు డిస్ప్లే చేసి వాడే రియల్గా ఒక మైక్రోస్కోప్ ఎలా పనిచేస్తుంది, లేకపోతే ఒక గ్రావిటేషనల్ ఫోర్స్ని ఎలా, ప్రతిదీ కూడా మనం ఇన్స్ట్రుమెంట్స్
Rest of the days it is here.
అంటే వాళ్ళకి Friday by that we can maintain campus.
You can also maintain.
Yes, అక్కడ ఇంకా అది మిగతా చెప్తాను మేడం. ఫస్ట్ ఇది వందే మాతరం పార్క్ మేడం. యాక్చువల్ 150 ఇయర్స్. యాక్చువల్గా ఆయన గాడిచర్ల హరిసారవతం గారు.
పిల్ల మేడం, మ్యాక్సిమం వీళ్ళందరూ ఇంటర్న్షిప్లో ఉన్నారు.
మేడం
Internship అంటే
సిక్స్ సెమ్ మనకి ఇంటర్న్షిప్ ఉంటుంది మేడం, ఒక సెమిస్టర్.
ఎక్కడ ఉంటుంది ఇంటర్న్షిప్?
సరే, ఎక్కడ చేస్తున్నారు మీరు ఇంటర్న్షిప్?
టౌన్ హాల్లో అంటే ఇంటర్న్షిప్ అంటున్నారు.
కంఫర్ట్ ఇంకా మీరు చేసేవాళ్ళు రండి.
ఇంటర్న్షిప్ One అంటే వన్ సెమిస్టర్ లాస్ట్ కరికులంలో అయితే వన్ సెమిస్టర్ మొత్తం అంతా
You come here.
సో మీరు ఏం చదువుతున్నారమ్మా?
కూడా.
What are you studying? BA history చేస్తున్నారు. So your six.
అందుకని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అటాచ్ చేశారు.
So Kandukuri Veeresalingam.
Last 3 years బెస్ట్గా ఎవరైతే ఎకనామిక్స్లో బెస్ట్గా ఉంటారు. ఇక్కడ రెండు మూడు కాన్సెప్ట్లు కూడా ఉన్నాయి మేడం. యాక్చువల్గా కాఫీ, మీరు ఒక
ఉస్మానియా బిస్కెట్స్, ఇంకా చెకోడీలు, ఇంకా ఏమైనా అడుగుతున్నారా మాకు ఇది కావాలి అది కావాలని? కాఫీ,
కాఫీ, టీ,
కాఫీ ఎక్కువ, టీ కూడా,
హార్లిక్స్
హార్లిక్స్ కూడా ఉందా? ఉన్నారా? Okay. The open space and all that and no posters.
Madam. ఇది వాళ్ళ స్టూడెంట్స్ ఫెసిలిటేషన్
బాగా కట్టారు ల్యాబ్స్. మేము ఎస్టిమేట్ చేస్తాం 30 లక్షలు 40 లక్షలు. గవర్నమెంట్ కట్టిస్తే ట్రాన్స్లేషన్.
గురించి, తర్వాత వాళ్ళ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ గురించి, ప్లాంటేషను, తర్వాత క్లీన్ ఎయిర్, వాటన్నిటిని సెన్సిటైజ్ చేస్తారు.
సింగిల్ యూజ్ plastic. మీ ఇంటి వరకు చేస్తున్నారా?
Madam, this is the pilot project, madam, where we have been adopting in Andhra Pradesh, especially in our college.
so ఎక్కడెక్కడ ఏ Villages అంటే నేటివ్?
వాళ్ళు
బాగుందమ్మా, thank you. నేను అసలు తాగను కాఫీ, ఇది చూసి తాగుతాను.
మా పిల్లలు ఇద్దరు రండమ్మా.
Thank you, thank you, thank you. అందరు you please give it others. Thank you, thank you, thank you. అందరు you please give it others.
So how I can also sponsor for that.
Yes.
How much is ఎంతమ్మా? How much is it? 20 rupees. మీరు తాగినప్పుడు పే చేస్తున్నారా?
Yes madam. 100% వాళ్ళు ఒప్పుకోరు మేడం.
25. I'm paying 50 only. <laughs> Thank you.
Welcome madam.
ఇది సైన్స్ బ్లాక్ మేడం. మాకు 500 మంది, 5 units.
Okay. Good. All the best.
6 నుంచి పనిచేస్తారు. అది research advances in material science centre అని. ఇది మేడం, ఇది నానో మెటీరియల్స్ నుంచి చేయించాం మేడం. This nano materials. ఇక్కడ ఇది క్యారెక్టరైజేషన్ యూనిట్ మేడం. ఇక్కడ మేము మనకి బ్యాండ్ గ్యాప్ అవన్నీ కూడా మీకు తెలుస్తుంది కాబట్టి స్టడీ చేయొచ్చు. అక్కడ హైడ్రో కెమికల్ వర్క్ స్టేషన్ ఉంటుంది మేడం. సో దాని మీద ఈ బ్యాటరీ సైకిల్, రీసైక్లింగ్ ఇవన్నీ కూడా మెజర్ చేస్తాం. సో అక్కడ nano material preparation laboratory madam.
Material. When we have right. Happy to have you here. Thank you so much.
వెనక్కి రాని, ఎందుకని ఎదురుకెళ్తావు?
హరి ఓం సుముఖచేకదంతచ్చ కపిలో గజకర్ణికః లంబోదరచ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్ష బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబో స్కందపూర్వజః ఏతాని షోడశనామాంత్ర సంయోగ పఠేన సర్వకష్టభయాన్ముక్తో రక్ష రక్ష గణాధిపాః.
Just మాకు లేబుల్స్ అవన్నీ జస్ట్ అంటే ఎవ్రీ ఈ వీక్ అంతా కూడా ఇక్కడ ఇలా లోకేష్ గారు కూడా వచ్చినప్పుడు
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం
చూపిస్తాను. అంటే ఇది ఎక్కడ ఇలాగ ఇది
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ.
మీరేంటి ఇలా ఉన్నారు?
సార్కి ఒక కార్డు తయారు చేస్తాం మేడం. ఇక్కడ ఏంటంటే మేము ఈ లైబ్రరీకి ఇది వచ్చిన తర్వాత మేము RFID పెట్టాం. ప్రతి ఇప్పుడు ఇది డ్రాప్ బాక్స్ మేడం.
Okay.
పిల్లలు
Oh. You'll be happy to see people actually doing theft of books.
Yes madam. అవి కొంచెం RJD గారు మంచి గిఫ్ట్ చేసి ఒకసారి ఇమీడియట్గా మంచిగా చేసేసి మేడం గారికి డొనేట్ చేయాలి.
The most happiest thing.
న్యూటన్ రాసినటువంటి న్యూటన్ ప్రిన్సిపల్ అనే ఒక బుక్ ఉంటుంది.
Principle of mathematics.
అది మ్యాథమెటిక్ అని.
Readings of Bhagavad Purana.
1881 అండి.
First start publication of National Museum. ఎవరన్నా ఉన్నారండి మనకి ఈ పెయింటింగ్ వచ్చిన వాళ్ళు?
ఇదిగోండి మేడం. మేడం, ఇక్కడ బ్యూటీ ఏంటంటే మేడం, ఒక 2 లెటర్స్కి ఒక పెద్ద డిక్షనరీ ఉంటుంది. దానికి ప్రాసెస్ స్టార్ట్ అయింది మేడం.
Start అయింది. You have proper scan.
ఒక 4 Scanners అన్నీ ఉన్నాయి మేడం.
ట్యాగ్ పట్టుకో, ట్యాగ్.
ఇది
1883 ఇది.
Chaitya cave.
ఇది Epigraphy madam, Karnataka.
Buddhism.
ఈ శాసనాలను కాపర్ ప్లేట్ మీద వస్తాయి.
పర్లేదు పర్లేదు, వద్దు, ఆ బుక్ నాలో ఉంచండి. 1,20,000 across languages and across subjects.
Tahsildar Swami.
ఆయన ఇక్కడే I'm student of this college అని రాశారు తహసీల్దార్ గారు.
స్టూడెంట్ మేడం, ఒక స్టూడెంట్ మేడం.
ఎక్కడ మన జిల్లాలో ఉన్నారా, వేరే జిల్లాలో ఉన్నారా?
రాజారావు ఉంటారు అక్కడ.
పుదుచ్చేరి చీఫ్ సెక్రటరీ వచ్చారా?
Yes.